ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామమున యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. బల్ల గురించి మనం కొంత కొన్ని సంఘాల్లో మొదటి ఆదివారం ఇస్తారు, కొన్ని సంఘాల్లో ప్రతి ఆదివారం ఇస్తారు, కొన్ని సంఘ సంఘాల్లో సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. ఎలా ఇచ్చినప్పటికీ కూడా బల్ల గురించి ఒక వివరణ ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు కొన్ని తలంపులు నాకు అనుగ్రహించాడు. నేను చదువుతాను, ఒకసారి వినండి. మన ముందున్న ఈ యొక్క రొట్టె ఏదైతే మనం మందిరంలో మన ముందుంటుందో ఒక రొట్టె ద్రాక్షారసము, అది రొట్టె ఆయన శరీరానికి, ద్రాక్షరసము ఆయన రక్తానికి సాదృశ్యముగా మన ముందు ఉంది. రెండో పాయింట్ ఏంటంటే, ఆ ఆహారం పరలోకము నుంచి దిగి వచ్చిన ఆహారం అని బైబిల్ సెలవిస్తుంది. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం, యాభై ఒకటో వచనం. అది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు పరలోకము నుంచి దిగి వచ్చారు. మూడోది చూస్తే, భూలోకములో ఉన్న మనము ఇందులో పాలు పొందకపోతే మనకు నిత్య నరకము, అంటే పరలోకము నిత్య జీవము లేదు అని అర్థం. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగు వచనం. అంటే ఈ బలలో మనం మారు మనసు, రక్షణ, పాప క్షమాపణ పొంది ఖచ్చితంగా ఆ బలలో మనం పాలు పొందాల్సిందే. బల్ల తీసుకుంటే ఆశీర్వాదం అని కాదు. చాలా సంఘాల్లో బలను ఆశీర్వాదంగా బోధిస్తున్నారు. దేవుడు ఒకచోట ఇది ఆశీర్వచనపు పాత్ర నుండి రాసిపెట్టి ఉందని ఆ బల్ల తీసుకుంటే ఆశీర్వాదం అంటున్నారు. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. దేవుడు దాన్ని ఎందుకు ఆశీర్వదించాడంటే, సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, రెండవ రాజులు రాజుల గ్రంథం రెండవది నాలుగు అధ్యాయము నలభై రెండు నలభై నాలుగు వచనాల్లో అక్కడ ఆ రొట్టెలు, ద్రాక్ష, చేపలు, లేకపోతే ఆహారము అక్కడ ఆశీర్వది ఎందుకు ఆశీర్వదించాడు వాటిని అంటే అనేకులకు అవి సరిపోయేలాగా ఆశీర్వదించాడు. అలాగనే ఈ యొక్క ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని ఎందుకు ఆ ఆశీర్వచనం పాత్రను రాసిపెట్టిందంటే, ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క రక్తము సార్వత్రిక సంఘానికి మరియు లోకమంతటా సరిపోయేలాగున మల్టిప్లై అవ్వటానికి దాన్ని ఆశీర్వదించాడు. అంతే తప్ప బల్ల తీసుకుంటే ఆశీర్వాదం కాదు. దయచేసి క్రైస్తవులారా గమనించండి. బల్ల తీసుకుంటే స్వస్థతలు రావు, బల్ల తీసుకుంటే ఆశీర్వాదం లేదు. ఒకవేళ బల్ల తీసుకుంటే ఆశీర్వాదం అయితే బల్ల తీసుకొని అప్పులు లేని క్రైస్తవులు ఉన్నారా? బల్ల తీసుకొని రోగాలు లేని క్రైస్తవులు ఉన్నారా? బల్లలు బల్ల తీసుకొని సమస్యలు లేని క్రైస్తవులు ఉన్నారా? నిజంగా వాళ్ళు బోధించినది ప్రకారంగా ఇది ఆశీర్వాదం అయితే మరి నీకు ఆరోగ్యం ఉండాలి, నీకు అప్పులు ఉండకూడదు, నీ కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషం, ఆనంద గీతాలు ఉండాలి. కాబట్టి ఇలాంటి బోధలకు దూరంగా ఉండండి. కొత్త నిబంధన ఈ ఏంటిదంటే ఇది క్రొత్త నిబంధన. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటి చెబుతుంది. ఇది పాత ధనాన్ని విడిచిపెట్టి క్రొత్తగా మన కొరకు దేవుడిచ్చిన ఒక నిబంధన. ఈ యొక్క యేసుక్రీస్తు బల్ల ఆయన శరీరము ఆయన రక్తము మనకి నూతన నిబంధనగా ఇవ్వబడింది. మరి ముఖ్యంగా ఒకవేళ మన పాపము వీపు వెనక వేశాడు అని ఉంది. చాలా సంఘాల్లో ఏం బోధిస్తున్నారంటే పాపం ఆయన వీపు వెనక వేశాడు, ఇంకా పాపము లేదు అని బోధిస్తున్నారు. దయచేసి ఇలాంటి బోధలకు దూరంగా ఉండండి. పాపాన్ని వీపు వెనక వేశాడంటే అర్థం ఏంటంటే, నువ్వు రక్షింపబడక ముందు వరకు ఉన్న పాపాన్ని దేవుడు వీపు వెనక వేశాడు, దాని జ్ఞాపకము చేసుకొనడు. నువ్వు రక్షింపబడి బాప్తీసము తీసుకొని మారు మనసు పొంది బల్లలో చేయి వేస్తూ నువ్వు పాపం చేస్తున్నట్లయితే ఆ పాపానికి ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించాలి. నువ్వు తీర్పులోకి ఆ పాపం తేబడుతుంది. దయచేసి గమనించండి. వీపు వెనక పాపం వేసాడు కదా, ఇంకా పాపం లేదు కదా అని విచ్చలవిడిగా పాపం చేయకండి, విచ్చలవిడిగా తిరగకండి. ఇలాంటి దుర్బోధలకు దూరముగా దయచేసి ఉండండి. నువ్వు రక్షణ పొందిన తర్వాత చేసిన ప్రతి పాపానికి శిక్షను ఖచ్చితంగా అనుభవించాలి. అనుభవించిన తర్వాత ఇక్కడ చనిపోతావు. దయచేసి నువ్వు తీర్పులోకి వస్తావని కూడా జ్ఞాపకం పెట్టుకోనండి. కాబట్టి వీపు వెనక వేసిన పాపం ఏంటంటే, రక్షింపబడకముందు, యేసుక్రీస్తును దేవుడిగా అంగీకరించకముందు ఆ పాపం ఉంది. ఆ పాపాన్ని దేవుడు వీపు వెనక వేస్తాడు. దాన్ని మరలా జ్ఞాపకం చేసుకొనడు. ఎందుకంటే ఆయన దయామయుడు, కరుణామయుడు. కాబట్టి ఇది జ్ఞాపకం ఉంచుకోనండి. తరువాత చూసుకుంటే శిక్షావిధి కాకుండా ఉండడానికి మనం ఖచ్చితంగా పరీక్ష చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటిది పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఎందుకు పరీక్ష చేసుకోవాలి? ఎందుకు పనికిరాని ఈ శరీరము ఒకరోజు మళ్ళీ మట్టి నుండి తీయబడింది. శరీరము మట్టిలోకి చేరిపోతుంది, మట్టిలోకి వెళ్ళిపోతుంది, కలిసిపోతుంది. ఇలాంటి పనికి మాలిన శరీరాన్ని అనారోగ్యం పాలైతే అనేక టెస్టులు చేసుకుంటాం, అనేక పరీక్షలు చేసుకుంటున్నారే. మరి ఆత్మకు సంబంధించిన పరీక్ష చేసుకోవడానికి మీకు భయం లేదా? ఆ పరీక్ష చేసుకోవడానికి నామోషినా? ఆ పరీక్ష చేసుకోవాలనుకుంటే ఎందుకు అది కొరింథీయులకు రాశారనా, మిగతా చోట్ల లేదనా? అంటే నీ కొరకు బైబిల్లో ఏం రాసి పెట్టాడు దేవుడు? కొరింథీ రాసిన పత్రిక నీకు కాదు, మత్తయి సువార్త నీకు కాదు, యోహాను సువార్త నీకు కాదు. అసలు బైబిల్లోని నీకంటూ ఏమొచనం ఉంది? బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అక్షరము దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు రాసి పెట్టాడు ఆయన. కాబట్టి బైబిల్ని విశ్వసించండి, బైబిల్ని ఉన్నట్టు ఉన్నట్టుగా నమ్మండి, అంగీకరించండి. ఒకవేళ అందులో నుంచి ఈ వచనం నాది కాదు, ఈ గ్రంథం నాది కాదు అనుకుంటే ప్రకటన గ్రంథం చదవండి, ఆఖరి అధ్యాయం. ఈ ఈ వాక్యాలకు ఏది కలిపినా ఏది తీసివేసినా తెగుళ్ళు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. జీవ గ్రంథంలో నుంచి దేవుడు వాడి పేరును కొట్టివేస్తాడు.
భయం కలిగి జీవించండి. ప్రతి అక్షరం కూడా నీకోసమే, ప్రతి పొల్లు కూడా నీకోసమే. అది పొల్లు అంటే కామాలు, ఫుల్ స్టాప్లు కూడా నీకోసం పెట్టాడు దేవుడు బైబిల్లో. సమస్తాన్ని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో లిఖించబడిన, బైబిల్లో ముద్రించబడిన ప్రతి రంగు నీకోసమే. దయచేసి గమనించండి. అనవసరంగా లేనిపోని దుర్బోధలు చేసి ఏదో జ్ఞానాన్ని ప్రదర్శించాలని, లేనిది చెప్పి విశ్వాసులను భ్రమపరచాలని దయచేసి ప్రయత్నించకండి. విశ్వాసులారా, మీరు గమనించండి. వాక్యాన్ని బోధించేటప్పుడు బోధించే వారి జీవితాన్ని చూడండి. వాడు బోధిస్తున్నది బైబిల్కు వాక్యానుసారముగా, లేఖనానుసారముగా ఉందా లేదా అని గ్రహింపు కలిగి మీరు వాక్యం వినండి. గ్రుడ్డిగా వాక్యాన్ని నమ్మకండి, గ్రుడ్డిగా వాక్యాన్ని బోధించకండి. దయచేసి బైబిల్లో ఉన్న ప్రతిదీ కూడా దేవుడు నీ కొరకు నా కొరకు రాసిపెట్టి ఉంచాడు. కాబట్టి పరీక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కేవలం బల్ల తీసుకున్న దగ్గర మాత్రమే కాదు, ప్రతి క్షణం మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి, మన జీవితాన్ని మనం పరిశీలించుకోవాలి. బల్ల తీసుకున్నప్పుడు మరి ముఖ్యంగా నువ్వు పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తే బల్ల తీసుకోవద్దు. దయచేసి మారు మనసు, రక్షణ, పాపక్షమాపణ పొందిన తర్వాత మళ్ళీ బల్ల తీసుకోవడానికి నువ్వు సిద్ధపడాలి. చివరిగా బల్ల అనేది దేవుని మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి మాత్రమే. దానివలన ఆశీర్వాదాలు లేవు, దానివలన స్వస్థతలు లేవు, దానివలన ఆర్థిక సంపద వచ్చి పడిపోదు. ఇది ప్రసాదం కాదు. అది ద్రాక్షరసము రొట్టె అనేది దేవుని యేసుక్రీస్తు ప్రభు వారి శరీరము, ఆయన రక్తానికి సాదృశ్యముగా మన మధ్యలో ఉంచబడింది. దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శ్రమలను, ఆయన మన కొరకు పొందిన అవమానాలను, మన కొరకు పొందిన బాధలు, వేదనలు, నిందలను, వీటన్నిటిని మనం జ్ఞాపకం చేసుకోవడానికి మన ముందు ఆ బల్ల ఉంచబడింది. కాబట్టి దయచేసి బల్ల విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండండి. బల్ల తీసుకుంటే నిత్య జీవం ఉంది, ఆశీర్వాదాలు భూలోకంలో లేవు. కానీ బల్ల అయోగ్యంగా తీసుకుంటే నష్టాలు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటిది పదకొండవ అధ్యాయం ముప్పై వచనం నుంచి నిద్రిస్తున్నారు, రోగులుగా ఉంటున్నారు, నష్టాలు అయితే ఉన్నాయి. ఆ ఇస్కరియోతు యూదాకి ఆ ముక్క వాడు పుచ్చుకున్న వెంటనే సాతాను వాడు ప్రవేశించిన ఉంది. నువ్వు యోగ్యముగా ఆ బలలో చేయకపో చెయ్యి వేయకపోతే నీలో సాతానుడు ప్రవేశిస్తాడు. ప్రవేశించిన సాతానుడు ఊరికనే ఉంటాడా? నిన్ను వాడి ఆయుధముగా వాడుకుంటాడు. ఏంటి ఆ ఆయుధంగా వాడుకుంటాడు? ఇలాంటి దుర్బోధలు నీతో చేపిస్తాడు. ఆశీర్వాదాలు ఉంటే నీతో చెప్పిస్తాడు, స్వస్థతలు ఉంటాయని నీతో చెప్పిస్తాడు. ఇది తీసుకుంటే మీకు స్వస్థత, ఈ బలలో పాలు పొందితే మీకు ఆశీర్వాదాలు, ఈ బలలో పాలు పొందితే మీకు పెళ్ళిళ్ళు, మీ పిల్లలు పెళ్ళిళ్ళు, మీ చదువులు బాగుంటాయి, మీరు ఆశీర్వాదాలను పొందుతారు, ఈ లోకంలో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇవన్నీ సాతానుడు మీలో దూరి చెబుతాడు. ఎందుకంటే ఆ ముక్క పుచ్చుకొనగానే ఇస్కరియోతు యూదాలో సాతానుడు దూరాడు. నువ్వు అయోగ్యంగా చేయివేస్తే నీలో సాతానుడు దూరి నీ చేత ఆయన క్రియలు, ఆయన కార్యాలు జరిగించుకొని దేవునికి వ్యతిరేకంగా నిన్ను మారేలా చేస్తాడు. కాబట్టి బల్ల విషయంలో మీరు చాలా జాగ్రత్త కలిగి ఉండండి. దుర్బోధలు వినకండి, దుర్బోధలను ఖండించండి. మీరు వాక్యాన్ని చదవండి. విశ్వాసులారా, క్రైస్తవులారా, వాక్యాన్ని చదవండి. చదివిన వాక్యాన్ని ధ్యానించండి. దేవుడు మీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క తలంపులు మీకు దేవుడు ఇస్తాడు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the lord.